ప్రాంగణంలో ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలలో ఆడబిడ్డల్ని ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డకు సర్కారు కొలువు చేసేటానికి ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతం ఎట్లొస్తుందో ప్రతి ఆడబిడ్డ ఖాతాలో ప్రతి నెల మొదటి తారీఖు నాడు రెండు వేల ఐదు వందలు నగదు మీ ఖాతాలో వెయ్యాలని ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా ఇవాళ సిలిండర్ పన్నెండు వందలు అయింది, సంసారం నడిపే పరిస్థితి లేదు. అందుకే ఆడబిడ్డలకు సిలిండర్ని ఐదు వందల రూపాయలకే ఇవ్వాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాకుండా ఆడబిడ్డలు ఎక్కడికి వెళ్ళినా, అమ్మగారింటికి వెళ్ళినా, లేకపోతే తీర్థయాత్రలకు వెళ్ళినా, రాష్ట్రంలో ఎక్కడ పోయొచ్చినా, బిడ్డ ఇంటికి పోయినా, అల్లుడిని చూడనికి పోయినా, ఏడికి పోయినా ఆడబిడ్డలు చెయ్యి చూపిస్తే ఆర్టీసీ బస్సు ఆపాలి. బస్సులల్లో మా ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం వచ్చే నెల నుంచి బస్సు టికెట్ ఉండదు. ఇంటి ఆయన కోపం చేస్తే అలిగి అమ్మగారి ఇంటికి అలకగా పోవచ్చు మీరు. అదే కాకుండా వ్యవసాయానికే కాదు ఉచిత కరెంటు, ఇండ్లకు కూడా పేదవాళ్ళ ఇండ్లకు ఉచిత కరెంట్ ఇవ్వడం ద్వారా మీరు టీవీలు, ఫ్రిడ్జులు, అదేవిధంగా ఫ్యాన్లు, ట్యూబ్ లైట్లు మీరు వేసుకోవచ్చు. మీరు కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. గృహలక్ష్మి పథకం కింద మీ ఇంటికి ఉచిత కరెంట్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. అదేవిధంగా రైతు భరోసా పథకం కింద ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు, కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాకుండా ఉపాధి హామీ కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని ఈరోజు నిర్ణయం తీసుకున్నది. చదువుకునే పిల్లలకు ఐదు లక్షలు బ్యాంకు గ్యారంటీ కార్డు ఇచ్చి మీ ఫీజులు కట్టుకోవడానికి, మీ కంప్యూటర్లు కొనుక్కోవడానికి, మీరు చదువుకోవడానికి సహాయం చేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకు నిర్ణయం తీసుకున్నది. ఇవాళ పెన్షను ఎంత వస్తుంది పెద్దమ్మ? పెన్షన్ ఎంత వస్తుంది? ఎంత? ఇంతేనా? ఇంత అంటే ఎంతనే? ఎంత ఇంత అంటే గట్టిగా చెప్పుర్రా నాయన, ఇప్పటి దగ్గర అరిస్తారు కదా, చెప్పురు గట్టిగా. రెండు వేలే కదా. ఈ నెల కేసీఆర్ ఉంటే రెండు వేలే, వచ్చే నెల కేసీఆర్ను బొంద పెడితే గింత ఇస్తాం. ఎంత గింత అంటే ఎంత? గట్టిగా ఇప్పుడు కేసీఆర్కి వినిపించాలి, ఎర్రవల్లికి వినిపించాలి.
ఈ నెల కేసీఆర్ ఉంటే గింతే, వచ్చే నెల కేసీఆర్ను బొంద పెడితే పేదలకు నాలుగు వేల పింఛన్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఎన్ని మంచి పనులు చేయాలంటే మరి మీరు కూడా ఒక మంచి పని చేయాలి కదా. మీరు సిద్ధమేనా? సిద్ధమేనా? సిద్ధమన్నోళ్ళందరూ చేయి పైకెత్తురి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. నేను మార్పు కావాలి అంటే మీరు కాంగ్రెస్ రావాలి అనాలి. రెడీనా? మార్పు కావాలి, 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 మార్పు కావాలి. ఇంకా ఒకటి మిగిలింది. ఏందది? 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 Bye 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 bye. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ధన్యవాదాలు మిత్రులారా.